ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం చేసిన మూడు చట్టాలకు వ్యతిరేకంగా బంద్ జరుగుతోంది. దానికి మద్దతు తెలియజేయడానికని మేము ఇక్కడ వచ్చాం. ఇది పంజాబ్, హర్యానాలో మొదలైన యుద్ధం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా చుట్టుకుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మార్కెట్ సెస్ కట్టకుండా ఎక్కడైనా కొనుగోలు చేయొచ్చు అనే ఒక విధానాన్ని తీసుకొచ్చింది. ఈరోజు పంజాబ్, హర్యానాలో మార్కెట్ యార్డులు బలోపేతంగా ఉన్నందువల్లనే అక్కడ గోధుమలు కానీ వడ్లు కానీ కనీస మద్దతు ధరకు అమ్ముడుపోతున్నాయి. అదే విధానాన్ని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మార్కెట్ యార్డులను బలోపేతం చేయడానికి మార్కెట్ సెస్ తప్పకుండా ఉంచేలాగా మార్కెట్ యార్డులు బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చట్టంలో సవరణలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా కనీస మద్దతు ధర అనేది ఈరోజు ఓన్లీ అది దానికి ఒక చట్టబద్ధత లేదు. చట్టబద్ధత చేస్తూ చట్టాన్ని రూపించాల్సిన అవసరం ఉంది. ధరలు నిర్ణయించే కమిటీ కూడా ఈరోజు ఒక రికమెండరీ బాడీగానే ఉంది. వాళ్ళు చేసిన రికమెండేషన్ ప్రభుత్వం ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. కానీ దాన్ని ఒక ఎలక్షన్ కమిషన్ లాగా ఒక స్టాట్యూటరీ బాడీగా చేయాలని చెప్పి మేము ఒక ప్రధానమైన డిమాండ్ను ప్రభుత్వం మీద ఉంచుతున్నాం. అదేవిధంగా ఈరోజు కంపెనీలు రైతులతో అగ్రిమెంట్ చేసుకునే దాంట్లో కూడా ఆ అగ్రిమెంట్లో ఏదైనా తేడాలు వస్తే దాన్ని డిస్ప్యూట్ రిజాల్వ్ చేసుకోవడానికి కూడా ఒక స్టాట్యూటరీ బాడీ ప్రతి జిల్లాలో కూడా ఒకటి ట్రిబ్యునల్ ఉండాలి. ఆ ట్రిబ్యునల్ 45 రోజులుగా 45 రోజుల లోపుగా ఆ డిస్ప్యూట్ సాల్వ్ చేయడానికి కావాల్సిన కార్యాచరణ చేపట్టేలాగా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రభుత్వాన్ని మీ మాటలతో మేము విశ్వసించడం లేదు, చట్టం చేసినప్పుడు మాత్రమే ఈ ఉద్యమం అవుతుంది. దానికి చట్టబద్ధత చేస్తూ మీరు పార్లమెంటును తక్షణమే ఏర్పాటు చేసి ఈ చట్టాలు తీసుకురావాల్సిందిగా మేము రాయలసీమ సాగునీటి సాధన సమితి తరఫున మేము కోరుకుంటున్నాం.
आज हम तमाम भी मुल्क भर के अंदर ज़राअती लोगों के लिए, किसानों के वास्ते में जो बिल पास की गई है, इस बिल की मुखालिफत में SDPI की जानिब से हम उसकी मदद दे रहे हैं कि ये जो बिल पास की गई है नेशनल लेवल पर, ये सरासर जुल्म है, नाइंसाफ़ी है। ये इन लोगों के साथ में, किसानों के साथ में बहुत ज़्यादा जुल्म और ज़्यादती करने की इसके अंदर एक साजिश रची गई है। लिहाजा आज किसान पूरे मुल्क भर के अंदर जो अपनी आवाज़ को बुलंद करने के लिए वो लोग निकले हुए हैं, उन लोगों के ऊपर भी बहुत सारा जुल्म किया जा रहा है। उनकी आवाज़ बुलंद करने के लिए उनको नहीं दिया जा रहा है। जब किसान लोग अपनी आवाज़ मरकज़ तक पहुंचाने के लिए, दिल्ली तक पहुंचाने के लिए वो लोग निकले तो उन पर लाठीचार्ज किया गया।
बड़े अफसोस की बात है, उन पर पानी बरसाया गया और उन लोगों को कैद किया गया, उन लोगों को तरह तरह की तकलीफ़ें पहुंचाई गई। अरे कितना एक जुल्म किया जा रहा है। वो लोग जो ज़मीन पर काश्तकारी करके मुल्क के सारी आवाम को एक बेहतरीन ग़िज़ा फराहम करते हैं, ऐसे लोगों के मुतालिक भी इन लोगों पर भी जुल्म किया जा रहा है। जबकि जिस दिन से बीजेपी हमारे मुल्क के अंदर उरूज में आई है, उस वक्त से अब तक भी एक बहुत ही बड़ी घिनौनी हरकतें करती हुई वो चल रही है। हम देख रहे हैं जितने भी बिल्स आज तक वो लोग लाए हैं, किसी बिल में भी आवाम का जो है किसी किस्म का कोई फ़ायदा नहीं पहुंचा है।
బీజేపీ ప్రభుత్వము గత 6-7 సంవత్సరాల్లో ఎన్ని బిల్లులు తెచ్చినా అన్ని ప్రజా వ్యతిరేక బిల్లులే. మరి ఈ బిల్లులకు కేంద్రంలో మద్దతు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర వైసీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, అక్కడ మద్దతు ఇచ్చినాయి. అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చినాయి, సీఏకు మద్దతు ఇచ్చినాయి. మరి ఇప్పుడు గుడ్డులో మెల్లగా రైతు ఈ బంద్కు రాష్ట్ర ప్రభుత్వం మద్దతు పలికింది. కానీ ఈ బిల్లు ఆమోదింపబడడానికి ముఖ్య కారణమైన వైసీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, వాళ్లకు ఇప్పటికి కూడా సంపూర్ణంగా అర్థం కావడం లేదు. మరి చంద్రబాబు గారు అక్కడ రైతు భూముల గురించి మాట్లాడుతున్నారే కానీ రైతు బిల్లు గురించి ఇంతవరకు ఎలాంటి మాటలు చెప్పడం లేదు. కాబట్టి ఈ రైతు వ్యతిరేక బిల్లును అందరూ ముక్త కంఠంతో ఖండించి, వ్యతిరేకించి బిల్లు వాపసు తీసుకునే వరకు మనము పోరాటాన్ని ఆపు చేయకూడదని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
జయప్రదం చేయండి. ఈ రోజు రైతుల కొరకు జరిగే భారత్ బంద్ను జయప్రదం చేయండి. ఈ రోజు జరిగే భారత్ బంద్ను జయప్రదం చేయండి. ఈ రోజు రైతుల కొరకు జయప్రదం చేయండి. ఈ రోజు రైతుల కొరకు జరిగే భారత్ బంద్ను వ్యతిరేకించండి. మూడు నల్ల చట్టాలను వ్యతిరేకించండి. మూడు నల్ల చట్టాలను రద్దు చేయాలి. మూడు నల్ల చట్టాలను.
మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇంకా అన్నం పెట్టే రైతుకు మనం ఏమాత్రం సహకరించకుండా ఈ రకంగా చేయడం చాలా బాధాకరము. మరి అన్నం పెట్టే రైతుకు మరి మనం అంటాము జై శివ జవాన్ జై కిసాన్ అంటాం. మరి బార్డర్లో గస్తీ కాసే జవాన్లకు మరి అన్నం పెట్టే రైతులకు మరి తేడా లేదు. వారికి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ప్రజానీకం పైన మన పైన ఉంది. మరి పూర్తిగా ఇప్పటికైనా ఈ బంద్కు సహకరించి వారికి మూడు చట్టాలు రద్దు చేసి వారికి న్యాయం జరిగేంత వరకు మనం పోరాడాలని ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా మేము కోరుతున్నాం.
బిఎస్ఎన్ఎల్ ఉంది, ఏంటి దాని పరిస్థితి? ఈరోజు ఎత్తిపోయే పరిస్థితి. అదేవిధంగా రైల్వేలు, చివరికి రక్షణ శాఖను కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారంటే, అంటే ఈ దేశాన్ని బాగు చేయాలనుకుంటున్నారా, ఈ దేశాన్ని విదేశాలకు అమ్మాలనుకుంటున్నారా అనే విషయాన్ని కూడా ప్రజానీకం అర్థం చేసుకుంటున్నారు. అందుకని దయచేసి నంద్యాల పట్టణంలో ఉండే ప్రజానీకం తప్పనిసరిగా ఈరోజు మధ్యాహ్నం వరకు బంద్ను పాటించి రైతాంగానికి మీరు సహకరించండి. రైతు లేనిదే రాజ్యం లేదని చెప్తున్నాం, రైతే రాజు అని చెప్తున్నాం. రైతు పండించిన పంటలు మనం అమ్ముకుంటున్నాం, తింటున్నాం, మన జీవితాలను ముందుకు తీసుకుపోతున్నాం. మరి అటువంటి రైతుకు జరిగే ఈ అన్యాయానికి మీరందరూ మద్దతు ఇవ్వవలసిందిగా సిపిఎం పార్టీగా, అఖిలపక్ష పార్టీలుగా, వామపక్ష పార్టీలుగా మేము కోరుతున్నాం.
రైతు వ్యతిరేక చట్టాలను, రైతు వ్యతిరేక చట్టాలను.